tularashi వారు డిసెంబర్ పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండవ తేదీల్లో పొరపాటున కూడా ఈ నాలుగు ప్రదేశాలకు వెళ్ళొద్దు. మీకు పెను ప్రమాదం అనేది పొంచి ఉంది. మీరు వెళితే మాత్రం తరువాత మీరు ఎంత బాధపడ్డా కూడా ఉపయోగం అనేది ఉండదు. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకొని లాభం ఏమన్నా ఉంటుందా ఒక్కసారి ఆలోచించండి. మీరే కాదు, మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుందన్నమాట. కాబట్టి ఎన్ని పనులు ఉన్నా సరే మీరు ఈ ప్రదేశాలకు అంటే ఈ నాలుగు ప్రదేశాలకు మాత్రం వెళ్ళొద్దు. వెళితే మాత్రం చాలా చాలా ఖచ్చితంగా ఇబ్బందులు పడతారు. ఒక్కొక్కసారి ఊహించని ప్రమాదాలు కూడా జరిగే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే మనం tularashi వారిని మీరు గమనించుకోండి కావాలంటే, వీరికి ఎక్కువగా వాహన ప్రమాదాలు అని చెప్పేసి చాలా వరకు గండాలు ఇలాంటివన్నీ కూడా మీ జాతక పరంగా జరుగుతూ ఉంటాయి. అంటే బైక్ మీద నుంచి కింద పడటం కావచ్చు, లేదా కారు మీద చిన్న కొంచెం ప్రమాదంలో తప్పటం కావచ్చు, ఇలాంటివి మీకు ఎక్కువ శాతం జరుగుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టే మీకు ఈ నాలుగు రోజులు వచ్చేటప్పటికి కూడా మీకు గ్రహస్థితి ఇట్లా అంటే ఈ ప్రయాణ పరంగా ఏమాత్రం కూడా అనుకూలంగా లేదు. కాబట్టి మీరు ఆ పనులను, ఆ ప్రయాణాలను వాయిదా వేసుకోండి. మీరు ఉన్న చోట ఉండి కూడా చేసుకోవచ్చు. మనిషికి ప్రాణాల కన్నా కూడా ముఖ్యమైన పనులు ఏముంటాయో ఒక్కసారి ఆలోచించండి. ఏదైనా మనం ఇవాళ కాతే రేపు, రేపు కాతే నాలుగు రోజులకో పది రోజులకో చేసుకోవచ్చు. కానీ ప్రాణం అలా కాదు. ఒక్కసారి కనుక గాలిలో కలిసిపోతే అది మనం ఎంత చేసినా కూడా తిరిగి రాదనమాట. అలాంటి ప్రాణాలను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఖచ్చితంగా ఉంటుందన్నమాట. మన మన కోసము, మనల్ని నమ్ముకున్నటువంటి వాళ్ళ కోసము ఖచ్చితంగా మనం ఇలాంటి నియమాలను ఆచరించాలి. లేకపోతే మాత్రం ఇప్పుడు ఎన్ని రకాల అంటే ప్రమాదాలు జరుగుతున్నాయి ఏంటి ఇవన్నీ మనం చూస్తూనే ఉంటున్నాం అన్నమాట. అలాంటి పరిస్థితి మీకు కూడా కలగకూడదు అన్నటువంటి ఉద్దేశంతో ఈ వీడియో మీకు అంతా కూడా వివరంగా చెప్పటం అనేది జరుగుతుందండి. ఒకవేళ మీరు తప్పనిసరిగా వెళ్ళాల్సి వస్తే ఏం చేయాలనేది కూడా నేను చెప్తాను, క్లియర్గా చూడండి అవేంటనేది. దానికి ముందు ఒక్కసారి ఇది వినండి. ఓం శ్రీ పెద్దమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురూజీ శివరామరాజు గారు. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ చేయబడును. భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విద్యా, ఉద్యోగం, ఆరోగ్య సమస్యలు, ఎలాంటి సమస్యకైనా సరే ఖచ్చితమైనటువంటి పరిహారం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి గురువుగారికి. గురువుగారి phone number nine one two one double two six nine two zero. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీ యొక్క సమస్యకు పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా ఫోన్లోనే దొరుకుతుంది. ఎక్కడెక్కడో జ్యోతిష్యాలు చెప్పించుకొని చాలా విసిగిపోయి ఉంటామండి. కానీ మీ యొక్క ఎలాంటి సమస్యకైనా ఖచ్చితమైనటువంటి సమాధానం గురువుగారి దగ్గర అందుతుంది. ఇక వీడియోలోకి వస్తే ఈ tularashi వారు వచ్చేటప్పటికి వీరిది రాశి చక్రంలో ఏడవ రాశి. వీరి రాశికి అధిపతి శుక్రుడు. వీరు చాలా వరకు కూడా కలుసుబాటు మనుషులు, చాలా అదృష్టవంతులండి.
అయితే వీరి మీద ఏంటంటే కొన్ని కొన్ని దోషాలు, కాస్త నరదిష్టి పరంగా కొన్ని కొన్ని గండాలు ఎక్కువగా వీరికి వాహన గండాలు జరిగే అవకాశాలు అనేవి ఏంటంటే వీరి జాతక పరంగా ఎక్కువగా ఉంటాయి. వీరు వీరికి ఒక యుక్త వయసు వచ్చిన దగ్గర నుంచి, ముఖ్యంగా తులారాశిలో ఉన్నటువంటి పురుషుల విషయం మనకు కనుక చూసినట్లయితే ఒక యుక్త వయసులో ఉన్న కాడి నుంచి కూడా వీరెప్పుడూ కూడా కింద పడటం, పైకి లెగవటం, చిన్న చిన్న గాయాలతో బయటపడటం ఇలాంటివే జరుగుతూ ఉంటాయి. కావాలంటే మీరు గమనించుకోండి. ఏంటంటే వీరు అదృష్టవంతులు కాబట్టి వీరు ఎంత పెద్ద పెద్ద ప్రమాదాలు జరిగినా ఆ మాత్రం అంటే ఎక్కువగా వీరి యొక్క ప్రాణాల మీద పడకుండా అంతటితో తప్పుకున్నారంటే వీరు అదృష్టం అని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే వీరు ఎక్కువగా దైవాన్ని నమ్మే వ్యక్తులు కాబట్టి ఆ దైవం వీరిని ఏదో ఒక రూపంలో కాపాడుతూ వస్తుంది. లేకపోతే మాత్రం మీ రాశి పరంగా మీకు గండాలు అనేవి చాలా చాలా ఎక్కువ. ఇలా మీకేంటంటే ఇప్పుడు అసలు ఈ మనకి డిసెంబర్ నెలలో అసలు ఏ మాత్రం కూడా బాగోలేదండి. మనకిప్పుడు ఈ సంవత్సరం అంటే ఈ నెల ఆఖరి దాకా కూడా మనకు వాతావరణం అనేది ఏమాత్రం బాగోలేదు. ఇంకా ప్రమాదాల సంఖ్య అనేది పెరుగుతూనే ఉంటుంది కానీ తగ్గట్లేదన్నమాట. మనుషులంటే ఏముందలే అని చెప్పేసేసి పెద్దగా పట్టించుకోవటంలా, తీరా ప్రమాదం జరిగిన తర్వాత ఏం బాధపడే ఉపయోగం ఏమన్నా ఉంటుందా? కాస్త పనులు బిజీలు ఇలాంటి సమయాల్లో గ్రహాలు వ్యతిరేకంగా ఉన్న సమయంలో కాస్త తగ్గించుకోవాలి. అయినా కూడా ఏంటంటే ఎక్కడా కూడా ఆగకుండా ముందుకు సాగుతూనే ఉన్నారు. కానీ మీరు మాత్రం ఈ నాలుగు ప్రదేశాలకు వెళ్ళొద్దు. అందులో మొట్టమొదటి ప్రదేశం వచ్చేటప్పటికి ఏంటంటే మీరు ఏదైనా ఎత్తైన కొండలు, లోయలు, నదులు, చెరువులు, కాలవలు అంటే ఇలాంటి ప్రదేశాలు, నీరు ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతాల దగ్గరకు మీరు వెళ్ళొద్దు. మీరు వెళ్తే మాత్రం ఖచ్చితంగా అక్కడ మీకు అనుకోని ప్రమాదాలు జరిగి చేతులారా మీ జీవితాన్ని మీరే ఇది చేసుకున్నటువంటి వారు అవుతారనమాట. మీరు సరదాగా అంటే మీకు మీరు వచ్చేటప్పటికి ఎక్కువ శాతం ఏంటంటే కాస్తంత టైం కుదిరితే సరదాగా ఎక్కడికన్నా వెళ్దాము, ఇంట్లో కూర్చుందామని అనుకోరు. ఎందుకంటే మిగిలిన రోజులు మొత్తం కష్టపడతా ఉంటారు కాబట్టి ఎప్పుడన్నా ఖాళీ సమయం దొరకంగానే ఎటో కొట్టు వెళ్దామని చెప్పేసి మీరు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. విహా విహారయాత్రలు ఇలాంటివంటే మీకు చాలా ఇష్టం అన్నమాట. కానీ ఇప్పుడు మాత్రం మీరు పొరపాటును కూడా వెళ్ళొద్దు. ఇలాంటి నీటికి సంబంధించి ఎక్కువగా ఉద్రిక్తత ఉన్నటువంటి ప్రదేశాలకు వెళితే మాత్రం మీకు ఖచ్చితంగా ప్రమాదం అనేది జరుగుతుంది. తర్వాత మీరు ఎంత బాధపడ్డా కూడా ప్రయోజనం అనేది ఉండదు. ఇలా నీటి ఉద్రిక్తత ఎక్కువ ఉన్న ప్రదేశాలకు, కొండలకు, లోయలకు, కొండలెక్కటాలు అంటే ఇలాంటి వాటికి కూడా, ఎందుకంటే ఎప్పుడు ఏ పని మీద ఎక్కడికి వెళ్ళాల్సి వస్తుందో మనకు తెలియదు కాబట్టి తులారాశి వారిలో చాలామంది ఉంటారు కాబట్టి మీకు చెప్పటం అనేది జరుగుతుందండి. ఇలాంటి ప్రదేశాలకు మాత్రం పొరపాటును కూడా వెళ్ళొద్దు. ఇప్పుడు ప్రయాణాలు అనేవి మీరు పెట్టుకోవద్దు. ఇది మొట్టమొదటిది. ఇక రెండవ ప్రదేశం వచ్చేటప్పటికి ఏంటంటే మీకు దైవభక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి దానికోసం మీరేంటంటే ఎక్కువగా తీర్థయాత్రలు, విహారాలు, గుళ్ళు, గోపురాలు ఇలా ఎక్కువగా తిరుగుతూ ఉంటారు. ఖాళీ సమయం దొరికితే ఏదన్నా అంటే మీరు చేసే ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, కాస్తంత సమయం దొరకంగానే ఫ్యామిలీని తీసుకొని మీరు అట్లా వెళ్ళిపోతూ ఉంటారనమాట. ఎందుకంటే దైవాన్ని దర్శించడం వల్ల మీకు ఎంతో పుణ్యం కలుగుతుంది కాబట్టి, మీకు మనశ్శాంతి కలుగుతుంది కాబట్టి, మీకు ఏదన్నా మొక్కులు ఉన్నా ఇట్లా ఎక్కువగా ఇలాంటి వాటి కోసం తిరుగుతూ ఉంటారు. కానీ మీరు మాత్రం ఈ నాలుగు రోజుల్లో ఇలాంటి ప్రదేశాలకు వెళ్ళొద్దు. దైవము మనకెక్కడికో వెళ్ళి కొబ్బరికాయ కొడితేనే దైవం మనకు పుణ్యం వస్తుందని ఎక్కడ కూడా చెప్పలేదండి. పరిస్థితులు బాగోనప్పుడు అదే కొబ్బరికాయను మనం ఇంట్లోనైనా కొట్టుకోవచ్చు, అదే దీపం మనం ఇంట్లోనైనా వెలిగించుకోవచ్చు, అదే దండం మనం ఇంట్లోనైనా పెట్టుకోవచ్చు అనమాట. కాబట్టి మీరు ఇలాంటి దైవ సంబంధమైనటువంటి పనులకు కూడా ఇవి కూడా మీరు కొన్నాళ్ళు వాయి వాయిదా వేసుకోండి. ముఖ్యంగా ఈ నాలుగు రోజులు వెళ్ళొద్దు. మీరు ఇంట్లో దండం పెట్టుకోండి. ఇంట్లో పూజ చేసుకోవటం వలన కూడా మీకు ఆ సమస్యల నుంచి, ఆ గండాల నుంచి మీరు తేలికగా బయటపడగలుగుతారు. ఎందుకంటే ప్రమాదానికి ఎదురు వెళ్ళకూడదు, దైవంతో మనం పెట్టుకోకూడదు. దైవ సంకేతాలు ముందుగా తెలియజేస్తున్నప్పుడు తెలుసుకున్నవాడు తెలివైనవాడు అదృష్టవంతుడవుతాడు. ఇక మూడవ ప్రదేశం వచ్చేటప్పటికి ఏంటి అని అంటే మీరు ఎక్కువగా బిజీగా ఉంటారు. మీరు చాలా వరకు మీరు చూసినట్లయితే చాలా చాలా బిజీగా ఉంటారనమాట. అంటే ఎక్కువగా బిజినెస్ల్లో, వ్యాపార రంగాల్లో ఎక్కువగా ఉంటా ఉంటారు. కాబట్టి మీరు ఎక్కువగా బళ్ళ మీద, కారులు కారుల్లో ఎక్కువగా అటు ఇటు తిరగాల్సిన పరిస్థితి. మీకు నైటు పన్నెండు ఒంటి గంట అవుతున్నా కూడా ఆ టైంలో కూడా జర్నీ చేయాల్సినటువంటి పరిస్థితులు మీకు ఎక్కువ శాతం కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అంటే మీ యొక్క బిజినెస్ అలా ఉంటుంది, లేకపోతే మీరు చేసే ఉద్యోగం అలా ఉంటుంది. ఎందుకంటే మీకు వచ్చేటటువంటి ఆ యొక్క సంపాదన కూడా కొంచెం ఎక్కువలోనే ఉంటుందన్నమాట. కాబట్టి మీకు ఆ టైమింగ్స్ అనేవి ఎక్కడా కూడా కరెక్ట్గా సెట్ అవ్వవు మీరు గమనించుకున్నట్లయితే. కాబట్టి మీరు ఆ రేత్రి ప్రయాణాలు, ఇలా తెల్లవారుజామున ప్రయాణాలు ఏవైతే ఉంటాయో అలాంటప్పుడు మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. కుదిరితే కొన్నాళ్ళు వాయిదా వేసుకోండి. లేదు అని అనుకుంటే మాత్రం కాస్తంత జాగ్రత్తగా ఉండండి. అంటే బైక్ మీద వెళ్తుంటే హెల్మెట్ పెట్టుకోవటము, అలాగే కారుల్లో వెళ్తుంటే సీట్ బెల్ట్ సీట్ బెల్ట్ పెట్టుకోవటము, కంటికి సరిపడ నిద్రపోవటం, నిద్ర సరిగ్గా లేక జరిగే ప్రయాణాలు కూడా ఎన్నో ఉన్నాయన్నమాట. కాబట్టి ముందు విశ్రాంతి తీసుకోండి. పనులు ఎప్పుడూ కూడా ఉంటాయి కాబట్టి విశ్రాంతి తీసుకోవటం వలన ఇలాంటి ప్రమాదాలు మీకు జరగకుండా ఉండే అవకాశం అనేది ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే తొందర. అంటే మీకేంటంటే ఏదన్నా అనుకుంటే తొందర, తొందరగా వెళ్ళిపోవాలి అని చెప్పి ఇట్లా ఆలోచిస్తూ ఉంటారనమాట. కానీ తొందర అనేది పడే విషయాల్లో పడాలి, కానీ అన్ని విషయాల్లో తొందర అనేది తగదు. కాబట్టి మీరు జాగ్రత్త అనేది తప్పనిసరి. ఇలాంటి వాటిట్లో నిదానమే ప్రధానము.
కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి చిన్న చిన్న ప్రయాణాలు, దగ్గర దగ్గర ప్రయాణాలు, మీ వృత్తి వ్యాపార రీత్యా వెళ్ళే ప్రయాణాలు, ఉద్యోగాల్లో వెళ్ళే వెళ్ళేటప్పుడు ఇలాంటప్పుడు కూడా మీరు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీరు జాగ్రత్తగా ఉన్న ఎదుటి వాళ్ళు ఎలా వస్తారో తెలియదు కాబట్టి అది కూడా మీరు గమనించుకోగలిగి ఉండాలి. ఇది మూడవది అనమాట. ఇక నాలుగో ప్రదేశం వచ్చేటప్పటికి ఏంటి అనంటే మీ ఊరు విడిచిపెట్టి కానీ, లేకపోతే మీ యొక్క సిటీ విడిచిపెట్టి కానీ, లేదా మీ యొక్క గ్రామం విడిచిపెట్టి కానీ, లేదా మీ యొక్క పట్టణం విడిచిపెట్టి కానీ, లేకపోతే దేశాన్ని విడిచిపెట్టి వెళ్ళాలి అని అనుకున్నటువంటి వాయి ప్రయాణాలు, నిర్ణయాలు ఏదన్నా ఉంటే కొన్నాళ్ళు పక్కన పెట్టేసేసేయండి. ఎందుకంటే ఇప్పుడు మీరు ఇలాంటి నిర్ణయాలు తీసుకోవటానికి ఇది సరైనటువంటి సమయం ఏమాత్రం కూడా కాదనమాట. మనం ఉన్న చోట ఉండి, అంటే ముందు ఈ భూమి మీద ఉంటే చాలు అని అనుకోవాలి. కాస్త కాసేపట్లో ఒక మనిషి ఎక్కడికన్నా వెళితే ఇంటికి ఎలా తిరిగి వస్తాడో, అంటే వాళ్ళు వస్తారో ఎవరన్నా తీసుకొస్తారో తెలియనటువంటి భయంకరమైనటువంటి రోజులు అయిపోయినాయి అన్నమాట. కాబట్టి ఇక్కడ సంపాదన సరిపోవట్లేదు, అక్కడికి ఎక్కడికో వెళ్ళాలి, అక్కడికి వెళ్తే మనం బాగా సంపాదించగలుగుతాము, లేకపోతే నలుగురు ఫ్రెండ్స్ ఉన్నారు అక్కడ సరదాగా రమ్మన్నారు, కొత్త కొత్త ప్లేసులు మనం చూసి ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పి ఇట్లా ఏ రకంగా కూడా నిర్ణయాలు తీసుకునేటటువంటి రోజులు కాదు ఇవి. కాబట్టి జాగ్రత్త అనేది తప్పనిసరి. అలాగే పనుల మీద కూడా వేరే చోటకు వెళ్ళాలి, అర్జెంటుగా వెళ్ళాలి, ఇప్పుడు వెళ్తేనే ఆ పని అయిద్ది, లేకపోతే కుదరదు అని చెప్పేసి కూడా మీరు కొంతమంది అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఒక్కొక్కసారి ప్రయాణాలు ఏంటంటే అర్జెంటుగా ఉంటా ఉంటాయి, వెళ్ళాలి తప్పదు, అలా ఉంటాయి అన్నమాట. అలాంటప్పుడు మీరేం చేస్తారంటే మీరు ఇట్లా కొంతమంది ఈ గురువులు ఉన్నారు కదండి, గురువులను సంప్రదించండి. గురువులకు ఫోన్ చేసి మీ యొక్క జాతకము, మీ యొక్క అంటే గోత్రనామాలు, గ్రహస్థితులు ఇలాంటివన్నీ కూడా, నక్షత్రాలు ఇవన్నీ కూడా మీరు వాళ్ళకి చెప్పినట్లయితే మీరు ఏ సమయానికి వెళ్ళాలో, ఏ సమయానికి రావాలో, ఎలాంటి జాగ్రత్తలను పాటించాలి, ఎలాంటి పరిహారాలను పాటించాలి, ఇలాంటివన్నీ కూడా ఈ గురువులు చెప్తారనమాట. కాబట్టి మీకేదన్నా అత్యవసరం అనుకుంటే మాత్రం ఖచ్చితంగా గురువుల యొక్క సలహా మేరకు మీరు వెళ్ళటము రావటము, ఈ ప్రయాణాలు వాళ్ళ యొక్క వాళ్ళు చెప్పిన సమయాలలో వెళ్ళి రావటం అనేది చెయ్యండి. అలాంటప్పుడు మీకు ఇబ్బంది అనేది ఉండదు. ఎందుకంటే మీ యొక్క నా పేరును బట్టి, మీ యొక్క నక్షత్రాన్ని బట్టి వాళ్ళు కూడా కొన్ని ప్రత్యేకమైన పూజలు పరిహారాలు అనేవి చేస్తారండి. వాళ్ళకి అలాంటివన్నీ తెలుసు కాబట్టి ఆ యొక్క ప్రమాదం నుంచి మీకు పక్కకు తప్పుకునే అవకాశాలు అనేవి ఉంటాయి. కాబట్టి వాళ్ళ వాళ్ళ యొక్క సలహా మేరకు వాళ్ళకు ఫోన్ చేసి అంటే వాళ్ళు చెప్పిన సమయాలు అలాంటివి మీరు పాటిస్తే మీకు మంచి జరుగుతుంది, మీకు ఈ ప్రమాదాల నుంచి మీరు బయటపడే అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి మరీ తప్పదు వెళ్ళాల్సిందే అని అనుకున్నప్పుడు ఈ జాగ్రత్తలు మీరు పాటించండి. కాబట్టి ఏముందలే అని చెప్పేసేసి మీరు ఈ విషయాలను కొట్టి పారేస్తే మాత్రం తర్వాత అంటే కొంతమంది ఏంటంటే ఇలాంటివన్నీ కూడా మూఢనమ్మకాలు ఏదో ఒకటి చెప్తూ ఉంటారు.
ఏదో వీళ్ళ యొక్క మాటల కోసం ఏదో ఒకటి చెప్తూ ఉంటారు, చేస్తూ ఉంటారు అని చెప్పేసి చాలామంది ఏంటంటే పనికిరాని విషయాల్లాగా తీసి పడేస్తూ ఉంటారు. కానీ దైవము ఏ విషయమైనా సరే మన ముందుకు ఊరక తీసుకురాదండి. ఏదైనా ఒకటి జరుగుతుంది అనంటే, ఏదైనా ఒక విషయం మన చెవిన పడింది అనంటే దానికి ఏదో బలమైన కారణం, అంటే ఆ దైవం మన ముందుకు కావాలని చెప్పి తీసుకువస్తున్నట్లే. అవి కొట్టి పడేసి మేం చేసే పూజలు దైవానికి చెందట్లేదా, అసలు దేవుడు ఉన్నాడా లేడా అని చెప్పేసి మనం ప్రశ్నిస్తూ ఉంటామన్నమాట. కానీ మనిషి గమనించగలిగితే ప్రతి పని చేసేటప్పుడు, కొన్ని నిర్ణయాలు తీసుకునేటప్పుడు దైవం మనకు కొన్ని సంకేతాలు ఇస్తుందన్నమాట. ఆ సంకేతాలను మనం గ్రహించిన వాళ్ళు చాలా వరకు అదృష్టవంతులు అవుతారు. అవి అందరికీ అవి అర్థం కావు. అవేంటంటే మనకి కంట్లో నలుసు ఎంత చిన్నగా ఉంటుందో అలా తెలియజేస్తారనమాట దైవం. అవేంటంటే మనం కొట్టి పడేసినప్పుడు నష్టాలు జరుగుతూ ఉంటాయి. తర్వాత ఆ నష్టం జరిగినా తెలిసిద్ది, అవునా అవును అప్పుడు ఇలా జరిగింది కదా, మనకే గమనించలేకపోయాము, దైవం మనకు తెలియజేసింది. ఎందుకంటే దైవం దైవం రూపంలో వస్తే మనం తట్టుకునే శక్తి ఎవరికి ఉండదు కాబట్టి ఏదో ఒక రూపంలో మనకు కొన్ని సంకేతాలను తెలియజేస్తూ ఉంటాడు దైవము. కాబట్టి అవి గమనించగలగాలి. అలాగే ఇవాళ మీకు ఈ వీడియో రూపంలో ఇలా నా మాటల రూపంలో మీకు ఈ విషయాలను తెలియజేస్తున్నారు కాబట్టి మిమ్మల్ని వెళ్ళొద్దు ఈ ప్రదేశాలకు, వెళితే ఏం చెయ్యాలి, ఇలాంటివన్నీ కూడా ఆ దైవం చెప్పించిన మాటలేనండి. లేకపోతే ఏ మనిషి నోట్లో నుంచి మాట అనేది ఊరికినే రాదు. కాబట్టి అది కూడా మీరు అర్థం చేసుకోవాలన్నమాట. శివుడాజ్ఞ లేనిదే చేమైనా కుట్టదంటారు. అలాంటిది ఇన్నిన్ని మాటలు పలుకుతూ ఉంటున్నాము అనంటే అవి దైవం పలికించేటటువంటి మాటలే కాబట్టి మీకు జాగ్రత్త అనేది తప్పనిసరి అనమాట, కొట్టిపడేయొద్దు. ఇక మీరు వచ్చేటప్పటికి ఏంటి అనంటే శని భగవానుడి యొక్క అంటే మీ జాతకంలో ఉన్నటువంటి కొన్ని రకాల శని దోషాలు, పితృదోషాల నుంచి కూడా మీరు బయటపడాలి. కాబట్టి మీరు ఏం చేస్తారు అనంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి నవగ్రహాల ఆలయానికి వెళ్ళేసేసి అక్కడ ప్రదక్షిణలు చేసేసి శనీశ్వరుడి ముందల ఏంటంటే నువ్వుల నూనెతో దీపం వెలిగించండి ఒక శనివారం రోజు. అందులో నల్ల నువ్వులు కూడా ఒక చిటికెడు వెయ్యండి. ఇలా చేయటం వలన ఈ ఏలినాటి శని, అర్ధాష్టమ శని ఇలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. అంటే ఇవి చిన్న చిన్న పరిహారాలు మీకు జాతకపరంగా కొన్ని దోషాలు తీసేసుకోవటానికి. కానీ ఇవి అను మీ యొక్క ప్రయాణానికి ఎక్కడా కూడా వాటికి వీటికి పెట్టుకోవద్దండి పొంతననేది. మీరు ప్రయాణాలు వెళ్ళాలి అని అనుకుంటే మాత్రం కాస్త ఈ గురువుల్ని సంప్రదించి వాళ్ళ సలహా మేరకు వెళ్ళండి, వాళ్ళు చెప్పిన సమయాలలో. అలా ఇవి ఇవి మీరు మామూలుగా చేసుకునేటటువంటి పరిహారాలు అనమాట. కాబట్టి మీరేంటంటే ఇలాంటి ఈ చిన్న చిన్న పరిహారాలు ఏంటంటే మీ జాతకంలో ఉన్నటువంటి దోషాలను నుంచి మిమ్మల్ని తేలిగ్గా బయటపడేస్తాయన్నమాట. మీకేంటంటే పితృదోషాలు, నరదిష్టి, ఏలినాటి శని, అర్ధాష్టమ శని ఇలాంటివి కొంచెం ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మీరు ఇలా మనం చెప్పినట్లుగా శనీశ్వరుని ఆలయంకి వెళ్ళి శనిదేవుడి ముందల ఇట్లా నువ్వుల నూనెతో దీపం వెలిగించండి, చిటికెడు నల్ల నువ్వులు వేసేసి. అలాగే మీరు ఒక పంతులు గారికి ఎవరికైనా చూసి, అంటే బ్రాహ్మణులు పూజారులు ఉంటారు కదండి, అలాంటి వారికి నల్ల నువ్వులను ఒక కేజీ కొనుక్కెళ్ళి వాళ్ళకు దానం ఇవ్వండి. అందరూ తీసుకోరు, కానీ కొంతమంది తీసుకుంటారు. అలా తీసుకునే వాళ్ళకు తీసుకెళ్ళి నల్ల నువ్వులను దానం ఇవ్వండి. అలా చేయటం వల్ల కూడా మీకు శనిదేవుని అనుగ్రహం అనేది కలుగుతుంది, శని దోషాలు తొలగిపోతాయన్నమాట. ఇంకా శనిదేవుని యొక్క వాహనం ఏంటంటే కాకి. కాకి కాబట్టి కాకికి మీరు తినేటప్పుడు ఒక తొలి ముద్ద అన్నము, ముఖ్యంగా అమావాస్య తిథుల్లో ఇలాంటి ముఖ్యమైనటువంటి కొన్ని కొన్ని అంటే కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి అని చెప్పేసి మనకు అర్థమవుతూ ఉంటుందండి. శనివారాలు, ఆదివారాలు, అమావాస్య తిథుల్లో మీ యొక్క మానసిక స్థితి బాగున్నప్పుడు, భయంకరంగా ఆందోళనగా ఇలాంటి సమయాల్లో ఉన్నప్పుడు మీరు కాకికి ఒక ముద్ద అన్నం పెట్టండి. అలా పెట్టడం వలన శనిదేవుని అనుగ్రహము, అలాగే మనకి పెద్దవాళ్ళు పితృదోషాలనే ఉంటాయి, వాటి నుంచి కూడా మీరు బయట పడగలుగుతారనమాట. పితృదోషాలు మనకి పెద్దవాళ్ళు వాళ్ళు వెళ్ళిన వెళ్ళిపోయినప్పుడు ఏంటంటే వాళ్ళకు చేయాల్సినటువంటి కార్యాలు కొన్ని కొన్ని సక్రమంగా జరగనప్పుడు వాళ్ళకి ఆత్మశాంతి అనేది ఉండదనమాట. అలాంటప్పుడు ఇలా తిరుగుతూ ఉంటారు. కాబట్టి మీరు ఇలాంటివి చేయటం వలన వాళ్ళ ఆత్మకు శాంతి కలుగుతుంది. అలాగే అమావాస్య సమయాల్లో వాళ్ళకు తర్పణాలు వదలటం ఇలాంటివి కూడా మీరు చేసి వాళ్ళకు కాస్త వాళ్ళ ఫోటో ముందర ఇష్టమైనవి వండి పెట్టటము, వాళ్ళ సంవత్సరికాలు వచ్చినప్పుడు కొబ్బరికాయ కొట్టటము, వాళ్ళకి ఇష్టమైన ఆహారాలు వండి పెట్టటము, ఇలాంటివి చేయటం వలన ఈ పితృదోషాలు నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించండి. వీటితో పాటుగా మీరు ప్రయాణాలు చేయాలి అని అనుకుంటే మాత్రం తప్పకుండా గురువులను సంప్రదించి వాళ్ళ యొక్క సలహా మేరకు వాళ్ళు చెప్పిన సమయాలలో వెళ్ళి రావటం అనేది చేయటం మీకు శ్రేయస్కరం. అర్థమైంది కదండి ఏ నాలుగు ప్రదేశాలకు వెళ్ళకూడదు, ఒకవేళ వెళ్ళాల్సి వస్తే ఏం చేయాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమంది tularashi మిత్రులకు చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ వస్తుంది, అక్కడ మీ యొక్క పాయింట్స్ అనేవి యాడ్ చేయొచ్చు. మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. ఎందుకంటే ఇలాంటి వీడియోస్కి లైక్ షేరు అనేది ఇంకొంతమందికి చేరి వాళ్ళు కూడా జాగ్రత్త పడటానికి అవకాశాన్ని కల్పించిన వారు అవుతారండి. అదే మనకు కూడా దైవం ఏదో ఒక రూపంలో సహాయాన్ని అందిస్తుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. కామెంట్ బాక్స్లో ఓం శనీశ్వరాయ నమః అనే కామెంట్ చేయండి. మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.